యాక్చువల్గా మనం చాలా సందర్భాల్లో చూస్తున్నాం, లా డిపార్ట్మెంట్కి సంబంధించి మాట్లాడాలంటే ఈ రోజున అడ్వకేట్స్ అవ్వాలి అంటే, ఎల్ఎల్బి కంప్లీట్ చేయాలంటే పెద్ద క్వాలిఫికేషన్స్ ఏమీ అవసరం లేకుండా లా కంప్లీట్ చేయడానికి ఏ డిగ్రీలు ఉన్నా పక్కన పెట్టేసి ఏ పని దొరకని వాళ్ళు కూడా లా చేస్తున్నారు, రిటైర్ అయిపోయిన వాళ్ళు కూడా లా చేస్తున్నారు. ఈ రోజున ఎందుకు Ramya madam free legal aids గురించి, లీగల్ సెల్ అథారిటీ గురించి చెప్తున్నారు, ఉమెన్స్ కమిషన్ గురించి చెప్తున్నారు, లేకపోతే హ్యూమన్ రైట్స్ కమిషన్ గురించి ఎందుకు చెప్తున్నారు అంటే, అడ్వకేట్స్ చాలామంది, అందరినీ అనట్లేదండి, ప్రాపర్ క్వాలిఫికేషన్ ఉండదు, సీనియర్ల దగ్గర వర్క్ చేయరు, బేసిక్ ఇట్లా లా కంప్లీట్ అవ్వగానే బార్ అసోసియేషన్ ఎగ్జామ్ కూడా కంప్లీట్ అవ్వదు, బార్ కౌన్సిల్ ఎగ్జామ్ ఇమ్మీడియట్గా వెళ్తున్నారు వకాలతులు వేస్తూ, ఆ రోజుకి ఐదు వేలో పదివేలో వస్తే చాలు అని వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళు కూడా చాలా పూర్ పీపుల్స్ వెళ్తున్నారు. సో ప్రాపర్గా అడ్వకసీ హానెస్టీగా చెయ్యకపోవడం, ఎవరు పడితే వాళ్ళ ఏజ్ లిమిటే లేదు, ఎవరైనా లా చేసేయచ్చు, ఆ ఫీల్డ్లోకి వచ్చేయచ్చు, ఆ రైట్స్ మాట్లాడేయచ్చు. ఇలాంటి పొజిషన్లో ఉంది కాబట్టి ప్రజలు అన్యాయం అయిపోకుండా ఉండడానికి, ఎందుకంటే ఈ రోజున సో అంత ట్వంటీ ట్వంటీకి ముందు అవేర్నెస్, లీగల్ అవేర్నెస్ వేరు, ట్వంటీ ట్వంటీ తర్వాత వేరు. ఈ రోజున సోషల్ మీడియాలో లీగల్ కానీ ఏదైనా కానీ అవేర్నెస్ పూర్తిగా వచ్చేసింది. క్లయింట్స్ కూడా అంత అమాయకంగా అయితే ఎవరు లేరు. సో కొంచెం అడ్వకేట్స్ హానెస్టీగా ప్రాక్టీస్ చేయడానికి చూడండి. ఇక్కడ ఈ టాపిక్ మాట్లాడడానికి కారణం ఏంటంటే, రీసెంట్గా ఒక కేసు అడ్వకేట్ చేతిలో మోసపోయి వేయాల్సిన కేసులు వేయకుండా వేరే కేసు వేస్తే ఆల్రెడీ ఆర్డర్ తీసేసుకొని ప్రొసీడింగ్స్ కంప్లీట్ అయితే అమ్మాయికి మిగతా రావాల్సిన, బాబుకి రావాల్సిన ఏ బెనిఫిట్స్ రాలేదు. యాక్చువల్గా ఉమెన్స్ కమిషన్ కానీ హ్యూమన్ రైట్స్ కమిషన్లో కానీ కోర్ట్స్లో కేసులు పెండింగ్ ఉన్నప్పుడు తీసుకోరు. అయినా ఉమెన్స్ కమిషన్ చైర్పర్సన్ గారు అటువంటి కేసును కూడా ఎంటర్టైన్ చేసింది మా దృష్టికి వచ్చింది. ఎందుకు అంటే ఆ అమ్మాయికి ఏదో ఒక న్యాయం చెయ్యాలి అని. సో దయచేసి అడ్వకేట్స్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి, మీకు వర్క్ తెలిస్తేనే తీసుకోండి. ఈ పూర్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో, అంటే అడ్వకేట్స్ని పెట్టుకోలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇందాక మేడం చెప్పారు ఏమని, సఖీ సెంటర్స్ ఉంటాయి. అలాగే మ్యాక్సిమం ఆంధ్ర వాళ్ళు కూడా చాలామంది మా కామెంట్స్లో అడుగుతుంటారు, మేడం మీరంతా తెలంగాణ వాళ్ళ గురించే చేస్తున్నారు, లీగల్ సెల్ కానీ ఉమెన్స్ కమిషన్లు కానీ హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ లోక్ అదాలత్ కానీ అంటే, ఆంధ్రాకి సంబంధించి వాళ్ళని కూడా నేను ఇంటర్వ్యూస్ చేస్తానండి, మీకు ఆ టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఇస్తాము. ఇక్కడ వచ్చి అడ్వకేట్స్ చేతులు ఎవరైనా మోసపోయి కేసులు వేయలేకపోతే కనుక ఒక్కసారి మీ సఖీ సెంటర్ల కన్నా వెళ్ళొచ్చు, పోలీస్ స్టేషన్లకి మీరు వెళ్ళలేము భయపడుతున్నాం అనుకుంటే ఉమెన్స్ కమిషన్ అప్రోచ్ అయితే కనుక ఖచ్చితంగా వాళ్ళు ఒక కౌన్సిలింగ్ ద్వారా అవతల వ్యక్తులకి ఏమైనా పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. మేడం, మీ దగ్గరికి అట్లా అడ్వకేట్స్ చేతిలో మోసపోయిన వాళ్ళు వస్తూ ఉంటారు కదా, అట్లా ఏదన్నా ఒక కేసు మేడం చేతులు అది ఇంకా అసలు ఎక్కువ ఉంటాయిలేండి, అవన్నీ కామన్.
అడ్వకేట్స్ చేతిలో మోసపోయిన వాళ్ళు, డిపార్ట్మెంట్స్ చేతిలో మోసపోయిన వాళ్ళు, అన్ని అన్ని పొలిటికల్ లీడర్స్ చేతిలో మోసపోయిన వాళ్ళు, అన్ని రకాల కేసెస్ వస్తున్నాయి.
అవును, అంటే మీకేమి
మూల కారణం మనం వెతుక్కోవాలి. మూల కారణం ఏంటంటే విఘ్నత, మానవత్వం. అసలు ఎలాంటి మోరల్స్ లేకుండా మనం ఇవాళ మనకు అడ్వాంటేజెస్గా ఉందా, మనం బాగుపడ్డామా, మన పని తీరిపోయిందా అనేటువంటి ఆలోచనతో ఉంటున్నారు కాబట్టి ఇన్ని కేసెస్ వస్తున్నాయి.
అవును.
తర్వాత ఇంకొక విషయం ఇక్కడ మాట్లాడుకోవాలి. ఒకప్పుడు మనకు ఆలోచన ఎలా ఉండేది అంటే, మోసపోయేటువంటి లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఆర్థికంగానో లేకపోతే చదువు లేకనో గ్రామాలలో ఉన్న వాళ్ళు ఉంటారని.
అవును.
కానీ ఇక్కడికి వస్తున్న కేసెస్ చాలా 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 ఎక్కువ చదువు ఎక్కువైపోయి అన్ని రకాల లోకజ్ఞానం ఉండి సొసైటీలో వెల్ ఎస్టాబ్లిష్డ్ పర్సన్స్గా ఐడెంటిఫికేషన్ ఉన్నవాళ్ళు ఆ కేసెస్ చాలా వస్తున్నాయి.
అవును. ఎస్.
దాంతో నేను ఆశ్చర్యపోతున్నాను. అంటే అసలు వీళ్ళ చదువు దేనికి పనికొస్తుంది, వీళ్ళ విఘ్నత దేనికి పనికొస్తుంది, వీళ్ళకి అసలు మానవత్వము ఏవి ఏవి అంటే లేవా, జస్ట్ ఆ సమయంలో ఆ అవసరము తీరిపోతే చాలా అనేటువంటి ప్రశ్న ఉంది.
అవేర్నెస్సే లేకుండా. అవును.
కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ, ప్రతి అమ్మాయి, ప్రతి ఒక్కరూ సొసైటీలో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? మనం ఒక అమ్మాయితో అలా ప్రవర్తించినప్పుడు, మన ఇంటి అమ్మాయితో అలా చేసినప్పుడు పరిస్థితి ఏంటి? Even one one month six months old, five four years five years old పిల్లలు, లేదా సెవెంటీ ఎయిటీకి వచ్చినటువంటి సీనియర్ సిటిజన్స్ అందరికీ అదే సమస్య ఎందుకు వస్తుంది?
అవును.
దాని మూల కారణం ఏంటి? ఆ కారణాన్ని వెతకాలి. ఎంతసేపు మనము అభివృద్ధి అంటే వెస్టర్నైజేషన్లో వెళ్ళిపోయి ఆ కల్చర్ అంతా మనది మర్చిపోయి కల్చర్లెస్గా మనం పెరగడము, సమస్యలను ఇంకా జటిలం చేసుకోవడం కాదు. ఇకనైనా మార్పు వైపు ఆలోచిద్దాము. మార్పు ఎలా జరగాలో ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
మేడం, ఎక్కువ మేము కామెంట్స్లో కానీ డౌట్స్ కానీ కన్సల్టేషన్లో మాట్లాడినప్పుడు ఫోర్స్ఫుల్గా ఇప్పుడు భార్యాభర్తలు విడిపోతూ ఉంటారు. ఇన్లాస్ ఎవరైతే ఉంటారో అత్తగారు కానీ మామగారు కానీ, అత్తగారి పేరు మీద ప్రాపర్టీస్ ఉంటాయి, సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ ఉండేదే ఒక హౌస్. సో ఫోర్స్ఫుల్గా అత్తగారి ఇంట్లో ఉంటాము అని చెప్పి హెరాస్ చేస్తే ఆ సీనియర్ సిటిజన్స్ ఎక్కడికి వెళ్ళాలో వాళ్ళకి అర్థం కావట్లే. అంటే మామగారు రాకపోయినా అత్తగారు మీ దగ్గరకు వచ్చి తన బాధని చెప్పుకోవచ్చా?
చాలామంది వస్తున్నారు, అలా వస్తున్నారు.
వస్తారా అట్లా? ఎందుకంటే వాళ్ళకి లీగాలిటీ అనేది ప్రొసీడింగ్స్ తెలియట్లా. కోడలికి రైట్స్ ఉంటాయి కోర్టు పర్మిషన్ వచ్చినప్పుడు.
అవును
సో సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో చెప్పింది ఫోర్స్ఫుల్గా సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీస్లోకి వెళ్ళే రైట్స్ లేవని. ఆల్రెడీ ఉండేది బయట ఉంటారు. ఒక డిస్ప్యూట్ వచ్చినప్పుడు వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు ఈ అత్తగారు కానీ ఎవరికన్నా అరే నా జీవితకాలం సంపాదించుకున్న హౌసు నేను ఎక్కడికి వెళ్ళాలి అంటే మనకున్న ఆప్షన్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం కానీ, లేకపోతే ఎవిక్షన్ సూట్ వాళ్ళు రాకుండా రిస్ట్రైన్ ఆర్డర్ తెచ్చుకోవడం కానీ ఇవి చేస్తూ ఉంటాం.
అవును
లేదా మనకి ఇప్పుడు చెప్తున్నాం ఆర్డీఓ దగ్గరికి వెళ్ళండి సీనియర్ సిటిజన్స్ యాక్ట్ ప్రకారం, అది కూడా కొంతమందికి తెలియట్లేదు.
అవును.
సో అటువంటి వాళ్ళు మీ దగ్గరకు వచ్చి అప్రోచ్ అవ్వచ్చు అంటారు
ఆల్మోస్ట్ అంటే ఈ ఇష్యూ ఆ ఇష్యూ అని కాదు, ప్రతి ఒక్కరు వస్తున్నారు.
ఎవరు?
అది మా పరిధిలో ఉన్నా లేకపోయినా కానీ మేము గైడ్ చేస్తున్నాం వాళ్ళకు. గైడ్ చేయడమే అంటే ఊరికే గైడ్ చేయడమే కాకుండా ఇక్కడ నుండి ఒక లెటర్ పంపించడము, ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ ఎవరితో అయితే వాళ్ళకి అవసరం ఉందో, అది లీగల్ కానివ్వండి, పొలిటికల్ కానివ్వండి, లేదా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా కానివ్వండి, వాళ్ళకు మీరు ఇలా వెళ్తే మీ ప్రాబ్లంకి సొల్యూషన్ ఇది అని చెప్పి మేము గైడ్ చేస్తున్నాము.
అవును.
మీరు అన్నట్టుగా అత్తమామలు ఇబ్బంది పడ్డ సందర్భాలు వస్తున్నాయి, కోడళ్ళు ఇబ్బంది పడ్డ సందర్భాలు వస్తున్నాయి.
కోడళ్ళు అవి ఎక్కువ- ఎక్కువ ఉంటాయి కామన్గానే.
కొన్నిసార్లు ఆ, అమ్మాయికి అబ్బాయికి ఆ, ఏమంటారు కంపాటిబిలిటీ ఆలోచన అంటే ఒ- ఒదగక వాళ్ళిద్దరు కలిసి ఉండేటువంటి పరిస్థితి లేక వాళ్ళు ఏం చేయాలి అని ఏం చేస్తున్నారు అంటే అబ్బాయి అమ్మాయి విడిపోతే సరిపోతుంది కదా, అలా కాకుండా అదనంగా కట్నము కోసము వీళ్ళు ఇబ్బంది పెట్టడం, లేదా అదనంగా డబ్బుల కోసం వాళ్ళు ఇబ్బంది పెట్టి ఫ్యామిలీ అందరినీ ఇరికించేస్తారు. సో అలాంటి కేసెస్ కూడా
యాక్చువల్గా ఉమెన్స్ కమిషన్ అంటే ఒక ఐదు కేసులు బయట నుంచి పడకుండా మీరు సేవ్ చేస్తున్నట్టే లెక్క. ఇప్పుడు ఒక కేసు సెటిల్ చేశారు, మేము టీవీ షోలో చేసేది అది వేరు, మీరు ఇక్కడ చేస్తున్నది ప్రాపర్గా చేసేసరికి ఒక కోర్టు యొక్క బర్డెన్ మీరు కొంత తగ్గిస్తున్నట్లే లెక్క. జనాలకి మాక్సిమం ఉమెన్స్ కమిషన్ ఎక్కడుందనేది తెలియకపోవడమో, లేదా అక్కడికి వెళ్తే మనకి న్యాయం జరిగింది అట్లీస్ట్ మీకు మీకు ఒక ఒక వన్ సెంటర్ అనే ప్రొసీడింగ్స్లో మీరు ఇక్కడికి అప్రోచ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏం చేయగలరు. ఇప్పుడు దాకా మేడం చెప్పారు, పోలీసులకి రిఫర్ చేయడమా, లేకపోతే free free advocate legal advocates ఉంటారు, ఆల్రెడీ లీగల్ సెల్ అథారిటీస్ నుంచి రిఫర్ రిఫర్ చేయడమా అనే ప్రొసీడింగ్స్ కూడా ఉంటాయి. సో మీరు ఫాల్స్ అడ్వకేట్స్ చేతుల్లో ఇబ్బంది పడొద్దు. ఫీజులు ఇచ్చుకోలేని వాళ్ళు న్యాయం కోసం ఖచ్చితంగా ఉమెన్స్ కమిషన్ మీరు అప్రోచ్ అవ్వచ్చు. మేడం, మీకు ఏమైనా థ్రెట్ కాల్స్ కానీ ఇట్లాంటివి వస్తూ ఉంటాయి? థ్రెట్ చేసేవాళ్ళు కానీ మిమ్మల్ని బెదిరించే వాళ్ళు, అంటే ఇట్లాంటి కేసులు బాగా నెంబర్ ఆఫ్ చేస్తుంటాం, మాకు ఎట్లాగో వస్తాయి. మీరు ఆల్రెడీ ఒక మంచి పొజిషన్లో ఉన్నారు కదా, మీకు అట్లా పొలిటికల్ కేసులు తీసుకున్నప్పుడు కానీ
అంటే పొజిషన్ అనడం కన్నా పొజిషన్స్ అందరికీ వస్తాయి పోతాయి, కానీ మరీ ఎక్కువ న్యాయంగా ఉన్నామనుకోండి అప్పుడు ఏంటంటే ఈమెకి ఏం అవసరము, మాది మేమేదో తేల్చుకుంటాం కదా అనే ఆలోచనతో బెదిరించాలనేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు.
కరెక్ట్ ఆన్సర్ చెప్పారు మేడం. ఎందుకంటే కరెక్ట్, అవును. ఎందుకు మీ లిమిట్స్ లో మీరు ఉండండి అనటం వేరు, మనం ఛాన్స్ ఉంది కదా ఎక్కువ సర్వీస్ చేద్దాం అనుకోవడం వేరు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇందాక రూల్ ఎయిటీన్ ఇయర్స్ కాకుండా ఎవరికి అన్యాయం జరిగినా నేనున్నాను మహిళలకి అనే మాట ఇందాక అన్నారు. సో అలా చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీకు మీరు వెళ్ళిన రైట్స్ మాకు నాకు ఒక ఐడియా వస్తుంది, కొంచెం థ్రెట్స్ ఉంటాయి అనేది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.